SRIKAKULM జిల్లాలో వైద్యుల నిర్లక్ష్యంతో ఘోర సంఘటన చోటు చేసుకుంది. ఇద్దరు గర్భిణీలు ప్రసవానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లగా డెలివరీ అయిన తరువాత ప్రాణాలు కోల్పోయిన ఘటన తీవ్ర విషాదం నెలకొంది. స్థానికులు అందించిన సమాచారం మేరకు సారవకోట మండలం బుడితి సామాజిక ఆసుపత్రికి జలుమూరు మండలం యలమంచిలి గ్రామానికి చెందిన పట్టా అరుడ, పోగోడు గ్రామానికి చెందిన కొర్లాపు ధనలక్ష్మి పురిటి నొప్పులతో ఆసుపత్రికి చేరారు. ఇద్దరూ ప్రసవించారు. వారికి మగపిల్లలు పుట్టడంతో ఆనందించారు. మంగళవారం ఇద్దరి బాలింతల పరిస్థితి విషమంగా మారింది. దీంతో బుడితి సామాజిక ఆసుపత్రి నుంచి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఆ ఇద్దరి బాలింతలను వైద్య సేవలు అందివ్వాలనుకుని ప్రయత్నం చేసేటప్పటికీ ఇన్ఫెక్షన్ అయిపోయిందని, బతకడం కష్టమంటూనే వైద్యం అందించారని కుటుంబీకులు చెబుతున్నారు. మంగళవారం రాత్రి ఇద్దరు తల్లులు మృతి చెందడంతో కన్నీరు మున్నీరై కుటుంబ సభ్యులు, బంధువులు విలపిస్తున్నారు. ధనలక్ష్మి, అరుణ మృతదేహాలను వారి
వెళ్తే రాత్రి 12 అయినప్పుడు అయిపోయింది. నాకు ఆ విషయం తెలియదు. నేను నా ఒంట్లో బాగాలేదు, ఇంటికాడ తెల్లవారులేసి వాళ్ళ నాన్న వెళ్తే రాత్రి 12 అయినప్పుడు అయిపోయింది. నాకు ఆ విషయం తెలియదు. నేను నా ఒంట్లో బాగాలేదు, ఇంటికాడ తెల్లవారులేసి వాళ్ళ నాన్న.